Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది బిజినెస్ వైపు ఆసక్తిగా చూస్తున్నారు. కానీ ఏ వ్యాపారం మొదలు పెట్టాలా అనే ఆలోచన ఉంటుంది. కొందరేమో లాభసాటి బిజినెస్కి మొగ్గు చూపుతారు. మరికొందరు ఇప్పటివరకు ఎవ్వరూ చేయలేని వ్యాపారాన్ని ప్రారంభిద్దాం అనుకుంటారు. ఇలా ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని చూసేవారికి గిఫ్ట్ బాస్కెట్ వ్యాపారం మంచి ఆప్షన్. ఈ రోజుల్లో ప్రజలు తమ సంతోషాన్ని, ప్రేమాభిమానాలను బహుమతుల రూపంలో తెలియజేస్తున్నారు. ఫలితంగా గిఫ్ట్ బాస్కెట్ బిజినెస్కు డిమాండ్ పెరుగుతోంది. అయితే ఈ బిజినెస్లో రాణించాలంటే కొన్ని మెలకువలు పాటించాలి. వ్యాపారం ప్రారంభానికి ముందు, ఆ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మార్కెట్లో పోటీతత్వాన్ని తట్టుకోవాల్సిన తీరు తదితర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి వ్యాపారంలో టార్గెటెడ్ కస్టమర్స్ ఉంటారు. ఈ గిఫ్ట్ బాస్కెట్ల వ్యాపారం ఎవరిని దృష్టిలో పెట్టుకుని ప్రారంభించాలని చూస్తున్నారో ముందుగా తెలుసుకోవాలి. గిఫ్ట్లు తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. Holiday, wedding, baby showers, birthday, వివాహ వార్షికోత్సవాల పార్టీలు తదితర వేడుకల కోసం ప్రత్యేకించి బహుమతులు ఉంటాయి. ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్కు తగ్గట్లే బాక్సులు అవసరమవుతాయి. ప్రమోషనల్ పర్పస్ కోసం, క్లయింట్స్ని గ్రీట్ చేయడం కోసం కూడా గిఫ్ట్ కవర్స్, బాక్సులు వాడుతూ ఉంటారు. దీంతో పాటు స్వచ్ఛంద సంస్థలు సైతం గిఫ్ట్ బాస్కెట్లను కొనుగోలు చేస్తాయి. విరాళాల సేకరణకు, దాతలకు, వాలంటీర్లకు లేదా ఈవెంట్ ఆర్గనైజర్లకు వీటిని అందజేస్తాయి. కాబట్టి వ్యాపారం ప్రారంభించే ముందు ఎలాంటి గిఫ్ట్ బాస్కెట్ల వ్యాపారం చేయాలి అనేది తెలుసుకోవాలి. వ్యాపారం ప్రారంభించే ముందు ముందుగా ఒక నిర్ణయానికి రావాలి. ఆఫ్లైన్ లేదా ఆన్లైన్లో అమ్మడంపై స్పష్టత ఉండాలి. తొలినాళ్లలో ఈ రెండింటిపై ఫోకస్ పెట్టలేం. ఫలితంగా కస్టమర్లను కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందుగా ఏదైనా ఒక ప్లాట్ఫామ్ ఎంచుకోవాలి. అవసరమైతే ఇంటి దగ్గరే షాప్ ఏర్పాటు చేసుకోవాలి. కొద్దిగా పట్టు వచ్చాక ప్రొడక్ట్స్ ఆన్లైన్లో విక్రయించవచ్చు. పక్కా ప్రణాళికలను పాటించాలి. బిజినెస్ సాఫీగా నడిపించడానికి ఈ ప్లాన్ ఉపయోగపడుతుంది. మార్కెట్ విశ్లేషణ, ప్రొడక్ట్ లైన్, బడ్జెట్, ధర నిర్ణయించడం వంటి అంశాలపై పక్కా ప్లాన్ ఉండాలి. ఆదరాబాదరాగా చేసే అనవసర భారం పెరుగుతుంది. పెట్టుబడి, ఖర్చు, ఆదాయంపై స్పష్టత రావడానికి ప్రణాళిక ఉపయోగపడుతుంది. ప్రతి వ్యాపారానికి ప్రచారం తప్పనిసరి. కస్టమర్లతో, టార్గెటెడ్ ఆడియన్స్తో ఎప్పటికప్పుడు టచ్లో ఉండాలి. దుకాణంలో కొత్తగా తీసుకొచ్చిన ప్రొడక్ట్ల గురించిన సమాచారం వారికి చేరవేస్తుండాలి. ఆఫర్లు, ప్రొడక్టులు, కొత్త డిజైన్ల గురించి వివరించాలి. పోటీదారులతో పోలిస్తే కాస్త భిన్నంగా వ్యాపారాన్ని అనుసరించాలి. ఈ వ్యాపారం సృజనాత్మకతతో కూడుకుంది. ఒక గిఫ్ట్ ఎంత ఆకర్షణీయంగా ఉంటే అంత డిమాండ్ ఏర్పడుతుంది. వీలైనంత మేరకు డిజైన్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. చేతి వృత్తుల ఉత్పత్తులకు ఈ రోజుల్లో మంచి గిరాకీ ఉంది. ఇలా రిబ్బన్లు, కార్డులు, కాగితాలతో తయారైన గిఫ్ట్లు కస్టమర్లను తెగ ఆకర్షిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.